స్టార్ట్.
జై కుర్మా! జై కుర్మా! కుర్మల ఐక్యత! కుర్మల ఐక్యత! జై బోలో బీరప్ప స్వామికి! జై బోలో మంగళమ్మకి! రేపు జరగబోయే కుర్మ ఆత్మీయ సమ్మేళనం 29 తారీఖు ఏప్రిల్ 2024 గాంధీ భవన్లో కుర్మల ఆత్మీయ సమ్మేళనం జరపబడుతున్నది. దీనికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన కుర్మల ఆరాధ్యమైన బీర్ల ఐలయ్య గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు, భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరూ వస్తున్నారు. కావున కుర్మలు అధిక సంఖ్యలో రాష్ట్రంలోని నలుమూలల నుంచి, అన్ని జిల్లాల నుంచి, అన్ని మండలాల నుంచి, అన్ని విలేజ్ల నుంచి రావాల్సిందిగా ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కుర్మలు అధిక సంఖ్యలో వచ్చి గాంధీ భవన్లో కుర్మాలు భారీ ఎత్తున డోలు దెబ్బ మోగించి మన కుర్మల సత్తా గాంధీ భవన్లో రాష్ట్ర నాయకత్వానికి చూపించవలసిందిగా కోరుచున్నాము. జై కుర్మా, జై జై కుర్మా.
బీర్ల ఐలయ్య గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
బీర్ల ఐలన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కుర్మా!
జై కుర్మా!
జై కుర్మా!
జై కుర్మా!
వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఎల్లుండి అనగా ఈ 29 నాడు గాంధీ భవన్లో కుర్మల ఆరాధ్య దైవం, కుర్మల వ్యవస్థాపక, గాంధీ భవన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మన కొల్లూరు మల్లప్ప గారి చిత్రపటాన్ని ఆవిష్కరణ కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రివర్గ సహచరులందరూ వస్తున్నారు. వారితో పాటు తెలంగాణ ప్రభుత్వ విప్, కుర్మల ఆరాధ్య దైవం, మా అందరికీ ఆరాధ్య నాయకుడైనటువంటి నాయకుడు బీర్ల ఐలయ్య గారు వస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో, బీర్ల ఐలయ్య గారి ఆధ్వర్యంలో తెలంగాణలో ఉన్నటువంటి కుర్మలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా రాష్ట్రంలో ఉన్నటువంటి కుర్మలందరూ కూడా ఇదే ఆహ్వానంగా పరిగణించాలని కోరుతా ఉన్నాం.
జై కుర్మా!
జై కుర్మా!
ఈరోజు మల్లాపూర్ కుర్మ సంఘం ఆధ్వర్యంలో మల్లాపూర్లో చౌరస్తాలో ఏర్పాటు చేసిన బీరప్ప గుడి సన్నిధానంలో మనందరం ఈరోజు ఏర్పాటు సమావేశం కావడం జరిగింది. 29 తారీఖున గాంధీ భవన్లో కుర్మల ఆత్మీయ సమ్మేళనం ఉంది కాబట్టి కుర్మలందరూ అధిక సంఖ్యలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి బీర్ల ఐలయ్య గారి మంత్రివర్గంలో చేర్చుకునేటకు మనందరం కృషి చేయాలని కోరుతున్నాం. జై కుర్మా!
జై కుర్మా!
జై కుర్మా!
జై కుర్మా!
మాట్లాడు, మాట్లాడు. రమేష్ అన్న మాట్లాడు. మాట్లాడు. శ్రీనన్న మాట్లాడు. మాట్లాడు.
కులానికి పెనార్ది.
మన పెద్దలు కుర్మ సంఘ నాయకులు తలపెట్టినటువంటి కుర్మ జేఏసీ తలపెట్టినటువంటి చలో గాంధీ భవన్ కుర్మల ఆత్మీయ సమ్మేళనానికి విధిగా కుర్మ సోదరులందరూ కూడా విచ్చేసి అక్కడ కుర్మ సత్తా ఏందో చూపించాలని చెప్పి సందర్భంగా కోరుతూ, ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్క కుర్మ కుల సభ్యుడు తమ బాధ్యతగా భావించి గాంధీ భవన్ రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై కుర్మ.
జై కుర్మ.